మీకు ప్రాబ్లం వస్తుంది. సో అందుకే చెప్తున్నాను, మీ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే మీ హాస్టల్ వార్డెన్కి ఇమీడియట్గా చెప్పేసేయండి. So that you need even more amount of water, అది మీరు చూసుకోండి. Then మన హాస్టల్లో చదువుతున్న ప్రతి ఒక్క పిల్లలు కూడా వారికి ఒక మంచి వాతావరణంలో చదవడానికి, ఎగ్జామ్కు ప్రిపేర్డ్ అవ్వడానికి మీరు అన్ని విధాల ఎఫర్ట్స్ హాస్టల్ వార్డెన్స్ అక్కడ మీరు వారి పక్కనే ఉండి you have to take care of them. దాంట్లో ముఖ్యంగా మీ అందరికీ కూడా చెప్పాలంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ మీరు చాలా జాగ్రత్తగా first you should take care of your health. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది, మీరు చాలా బాగా you have to take water intake, సరిగా నీళ్లు తాగాలి. ఎందుకంటే మీకు డీహైడ్రేషన్ అయితే మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. Take care of your health. మీరు ఇది ఈ పాయింటే హాస్టల్ వార్డెన్స్ అక్కడ ఉన్న పిల్లలకు మీరు చెప్పండి, ఇన్సిస్ట్ చేయండి, వారు వాటర్ ఇంటేక్ ప్రాపర్గా ఉండాలి. అదేవిధంగా వారి యొక్క న్యూట్రిషన్ న్యూట్రిషన్స్ వారికి మంచి భోజనం పెట్టండి. ఎగ్జామ్ టైంలో ఇంకా వారు హెల్త్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి పాయింట్ అందరూ wardens take care of the children. అక్కడ ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరిని కూడా మీ పిల్లల్లాగా మీరు చూసుకోవాలి. మీ పిల్లలు ఎగ్జామ్స్ చదువుతున్నప్పుడు మీరు ఎలా చూసుకుంటారో సేమ్ థింగ్ అక్కడ ఉన్న హాస్టల్ పిల్లల్ని మీరు చూసుకోవాలి. నాకు ఎక్కడా కూడా ఎటువంటి కంప్లైంట్స్ రాకూడదు. నేను ర్యాండమ్గా ఈవెన్ నైట్ ఇన్స్పెక్షన్స్ కూడా నేనే వచ్చి చూస్తాను. అక్కడ చదువుతున్న పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది I will come and visit some of the hostels. నైట్లో వస్తాను, నేను ఇప్పుడే చెప్తున్నాము. అండ్ భయపడి యాబ్సెంట్ అవ్వకండి. మీరు ఏం చదివి ఉన్నారో ఇప్పటిదాకా వన్ ఇయర్ వరకు మీరు చాలా బాగా చదివి ఉన్నారు. ఇప్పుడు మనం already A category, B category, C, D అని కేటగరైజ్ చేసి వారికి స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా అందరు పిల్లలు కూడా ఎస్పెషల్లీ టెన్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్కి ఆల్ ఇన్ వన్ బుక్ ఇవ్వడం జరిగింది. మీరు ఎటువంటి స్ట్రెస్ తీసుకోకుండా మీరు ఏమైతే ఇప్పటిదాకా చదివి ఉన్నారో చాలా హ్యాపీగా ఫ్రీ మైండ్తో ఆల్రెడీ చదివి ఉన్నది రీకాల్ చేసి ఉండండి. టాపిక్ వైజ్ ఈ టాపిక్ వన్స్ క్వశ్చన్ వస్తే మనం ఎలా రాయాలన్నది రీకాల్ చేసి ఉండండి. So you all would be writing your exam properly. నాకు ఆ నమ్మకం ఉంది. మీకు కూడా ఆ కాన్ఫిడెన్స్తో మీరు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫస్ట్ ఎగ్జామ్కు అపియర్ కావాలి. పాస్పోర్ట్ అలా చూడండి ఈ ఎగ్జామ్స్ని. ఎగ్జామ్ని చూసి ఎవరు కూడా భయపడకండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్లో మంచి మార్క్తో పాస్ అవ్వాలి. అదేవిధంగా ఒక మంచి డిగ్రీ చదివి ఒక టాప్ పొజిషన్లో మీరు ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. సో దాన్నే మీరు ఒక గోల్గా పెట్టుకుని ఆ, మీరు అంటే విజువలైజ్ అంటే ఏంటి, ఇమాజిన్ చేయడం అంటే ఏంటి తెలుగులో? ఆ? ఊహించుకోవాలి. సో మీరు అందరినీ కూడా నేను ఫర్ ఎగ్జాంపుల్స్ ఈ పాయింట్ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా స్టూడెంట్స్తో చెప్తాను, అడుగుతాను, మీ గోల్ ఏంటి, తర్వాత మీరు ఏం అవ్వాలనేది. సో ఈ టైంలో మీరు crucial stage of your లైఫ్లో ఉన్నారు. ఆమ్, అలా మీరు చేయండి. అదేవిధంగా because ఇది ఒక్క టెక్నిక్ సైకాలజీలో విజువలైజేషన్ ప్రాసెస్ అంటారు. మీరు ఏదైతే మీరు అవ్వాలని మీ మైండ్లో ప్రతిరోజు ఆ, యూహించి ఉంటారో ఫ్యూచర్లో మీరు ఆ పొజిషన్ని తప్పకుండా మీరు అవుతారు. మీరు ఇప్పుడు ఒక కలెక్టర్ అవ్వాలని మీరు విజువలైజ్ చేస్తే మీ మైండ్లో అది చాలా స్ట్రాంగ్గా ఉండిపోతాయి. సో మీరు కూడా ఆల్రెడీ మైండ్ నుంచి మోటివేట్గా ఆ వైపే మీరు చదువుతూ ఉంటారు. సో అందరూ కూడా వార్డెన్స్, అక్కడ ఉన్న wardens please insist on this point. పిల్లలు మీరు అందరూ కూడా ఈ ఎగ్జామ్ని ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో, ఇది ఎగ్జామ్ నాకు ఒక పాస్పోర్ట్, నా భ- భవిష్యం బంగారు భవిష్యంగా ఉంటాయి, మన జిల్లాలో వస్తుంది, మీరు మంచి మార్క్తో పాస్ అవుతారు. ఖాళీ పాస్ కావడమే కాకుండా మంచి మార్క్స్ నైంటీ ప్లస్ మార్క్స్ తీసుకుంటూ మీరు పాస్ అవుతారు. మీరు అందరు కూడా ఒక మంచి స్థాయికి వెళ్తారు అనేది నా హండ్రెడ్ పర్సెంటేజ్ నా నమ్మకం. సో మీకు అందరికీ కూడా all the very best and my sincere request to all the wardens, take care of the kids. ఆ పిల్లలు మన పిల్లలు, సో వారందరినీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రేమతో చూసుకోవాలి. సో ఈ టైంలో వార్డెన్స్ మీ పిల్లల్ని ఎలా చూసుకుంటారో same with same love, care, అఫెక్షన్తో ఆ పిల్లల్ని చూసుకోండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో వారి హెల్త్, వారు మెంటల్ హెల్త్ ఎటువంటి స్ట్రెస్ గురవ్వకుండా వారు చాలా బాగా ఇప్పుడు ప్రిపేర్ అవ్వాలి. వారి హెల్త్, మెంటల్ హెల్త్ రెండు పైన కూడా మీరు అందరూ వార్డెన్స్ కూడా ఫోకస్ చేయాలి. సో that మన పిల్లలు అందరూ కూడా ఎగ్జామ్లో వారు అపేర్ అయ్యి సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్స్ మన జిల్లాకు రావాలి అని నేను కోరుతున్నాను. ఎంతమంది?
వస్తాను మేడం.
మీరు ఒక్కరేనా? ఓకే.
అరే మీ మీ ఇంట్లో ఫ్యామిలీ మీ అన్న చెల్లి తమ అక్క ఎంతమంది ఉన్నారు?
నాకు
ఆ?
చెప్పు. నేను ఒక్కనే సార్.
ఒక్కడివేనా?
S K Sameem.
Okay, so మీరు టెన్త్ స్టాండర్డ్ కదా మీరు?
Yes madam.
Okay, ఎలా తయారు చేస్తున్నారు ఎగ్జామ్కి?
బాగా చదువుతాడు.
ఓకే ఓకే, ఎంత మార్క్స్ వస్తాయి మీకు?
Five ninety five.
Okay okay, oh good, all the best, all the very best. So eleventh ఇంటర్మీడియట్లో ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేస్తారు?
English.
Okay okay, good. So all the very best, చాలా బాగా చేయండి. I want to see you as the collector, collector of మీ ఇక్కడ ప్రకాశంకే రావచ్చు.
Thank you.
Good good. మీ పేరండి?
B Mahalakshmi madam.
Mahalakshmi. Okay,
వాళ్ళ మే- మేడం వాళ్ళ మేడం పేరు కూడా మహాలక్ష్మి.
మీ మేడం పేరు కూడా మహాలక్ష్మి.
అవును అవును మేడం.
ఓకే ఓకే, నమస్తే నమస్తే మహాలక్ష్మి గారు.
నమస్తే మేడం.
ఎలా చదువుతున్నారు మీ పిల్లలు?
బాగా చదువుతున్నారు మేడం.
ఓకే, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా చదువుతున్నారు అప్పుడు?
ఉదయాన్నే ఫోర్కి లేస్తారు మేడం, సిక్స్ థర్టీ వరకు చదువుతారు మేడం.
ఓకే
ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్కి వస్తారు మేడం. మళ్ళీ సిక్స్ నుంచి చదువుతారు మేడం.
ఓకే,
మళ్ళీ సెవెన్ థర్టీకి డిన్నర్ చేస్తారు మేడం. మళ్ళీ ఎయిట్ స్టార్ట్ అవుతారు మేడం, టెన్ థర్టీ వరకు ఉంటారు మేడం.
టెన్ థర్టీ వరకు చదువుతున్నారా?
ఇప్పుడు మ్యాథ్స్ ట్యూటర్ మనం పెట్టాం కదమ్మా, మీరు చెప్పించలేదా సార్ వాళ్ళతో?
ఆ, చెప్పిస్తున్నాను సార్. ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్తున్నాను సార్.
ఓకే మేడం, మన వెబ్కాన్సర్ B E D qualification madam, all department hostel.
Okay okay. So ఎవరికైతే సబ్జెక్ట్స్ ఏ ఏ సబ్జెక్ట్స్ కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉన్నారో ఐడెంటిఫై చేసి వారికి ప్రత్యేకంగా ఫోకస్ చేయండి. ప్రెషర్లో
Maths madam.
Maths difficult ఉందా? ట్యూటర్ ఎవరున్నారు?
అవును మేడం.
ఎవరైనా ట్యూటర్ ఉన్నారా అక్కడ మీకు మ్యాథ్స్ చెప్పడానికి
స్కూల్లో మేడం.
స్కూల్లో? ఓకే, మీరు ఆల్ ఇన్ వన్ ఆ బుక్ వాడుతున్నారా?
అవును మేడం.
దాంట్లో మీకు యూస్ అవుతుందా బుక్?
వాడు వాడుతున్నా మేడం.
ఓకే, మ్యాథ్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఒకే క్వశ్చన్ తీసుకుని రెండుసారి మూడు సారి ప్రాక్టీస్ చేసి ఉంటే మీకు ఈజీగా ఉంటుంది. బాగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ హాఫ్ ఇయర్ని మీ మైండ్ నుంచి తీసేసేయండి. నాకు మ్యాథ్స్ రాదు, డిఫికల్ట్గా ఉంది అన్నది మీ మైండ్లో మీరు విన్ చేస్తే నిజంగా కూడా మీరు విన్ చేస్తారు.
Okay madam.
Okay, so you should be scoring high marks in maths compared to other subjects. Okay okay, all the best.
Thank you madam.